Audio Jungle.
అన్న, మీ పేరు?
కొత్త సంపత్ కుమార్, గుత్తి, గుంతకల్ నియోజకవర్గం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. ప్రభుత్వం మీద వ్యతిరేకత చాలాగా వచ్చినది. ఫస్ట్ ల్యాండ్ టైటిలింగ్ చట్టం ప్రకారం అయితే ఏమి, తాతలు ముత్తాతలు ఇచ్చిన ఆస్తులకు కూడా వాళ్ళ ఫోటోలు లేవు. ఇప్పుడు వచ్చే ల్యాండ్ సర్వే అని చెప్పేసి జగన్ ఫోటోలు వేయడం కూడా జనాలు సహించడం లేదు. పెద్ద ఎత్తున రైతులు కూడా బయటపడకపోయినా కానీ లోపల ఓటింగ్ శాతం పెరిగిందంటే కూడా దానికి కారణము తెలుగుదేశం విజయం కొరకు అనుకోవాలా. పైన వచ్చేది కూడా ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. గుంతకల్ నియోజకవర్గం గుమ్మనూరు జయరామన్న గారు అత్యధిక మెజార్టీతో పదివేల పైన ఓట్ల మెజార్టీతోనే గెలుస్తాడని ఖచ్చితంగా జనాలు మనోభావాలు కూడా చెప్తున్నారు. గుత్తి ఫస్ట్ ముఖ్య కారణంగా గుత్తిలో కూడా నీళ్ళ సమస్య చాలా అధికంగా ఉంది. మాలాంటి వాళ్ళు నీళ్ళు అంతో ఎంతో కొనుక్కోగలము. పేదవాళ్ళు నీళ్లు కొనాలంటే ప్రతి నెల ఎంత లేదన్నా కానీ వెయ్యి నుంచి పదిహేను వందల వరకు నీళ్ళ సమస్య అధికంగా ఉంది. పట్టించుకునే నాదుడే లేదు. కొన్ని మున్సిపాలిటీ సమస్యకైతే ట్యాంకులు పెట్టుకొని జనాలకి నీళ్లు పంపిస్తామంటున్నారు. అవి ఎన్నెన్ని బిల్లులు రాసుకుంటున్నారో కూడా తెలియదు. ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వం మీద కొన్ని ఏదో రెండు మూడు తూతూ మంత్రం నామమంత్రం ప్రకారంగా ఒక రెండు మూడు పథకాలు మాత్రమే జనాలకు అందుతున్నాయో లేదో కూడా అది కూడా సరిగ్గా లేదు. కానీ కేవలంగా మేము నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదుకు వస్తామని ఆయన ఏ భ్రమలో చెప్తున్నాడో కానీ విషయం అయితే తెలియదు. కానీ ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అవుతాడు. తర్వాత గుమ్మనూరు జయరామన్న గారు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలుస్తూ మళ్ళా మంత్రిగా కూడా ఆయన అధికారం చేపడతాడని మాకు ఎంతో నమ్మకంగా ఉన్నది.
గత ఐదేళ్లలో ఏమైనా అభివృద్ధి జరిగిందే?
గత ఐదేళ్ల అభివృద్ధి అయితే ఏదీ లేదు, శూన్యమే. ఇది జరిగిన విషయము.
ఎంత మెజార్టీ రావచ్చు?
పదివేల పైన మెజార్టీనే ఖచ్చితంగా వస్తారు. వాళ్ళు వాళ్ళ కాళ్ళు వాళ్ళే మొక్కుకొని నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అయినా వస్తున్నామే. కానీ ఇప్పుడు వైసీపీ వాళ్ళే మేము నూరు దాటుతాము, తొంభై ఐదు దాటుతాము, అధికారం మేమే వస్తామని చెప్తున్నారు. పెద్ద ఆయన చెప్పే మాటలు ఎక్కడ పోయినా కానీ వీళ్ళు చెప్పే మాటలకి హాస్యం వస్తున్నది. కూర్చొని కొంచెం ఫ్రీగా మాట్లాడతారు. జై శ్రీరామ్. గతంలో పోలిస్తే ఇప్పటికి ఏ పల్లెకి పోయినా కానీ స్వచ్ఛందంగా వాళ్ళే ఊరు ఊరు కలుసుకొని గ్రామంలో ఉత్సవం చేసుకుంటూ పూలలతో, శాలువాలతో, చాలమేళాలతో బ్రహ్మరథం పడుతున్నారు. ఇది కేవలం ఇక్కడ ఉన్న నాయకులను బట్టి కాదు, పైన పెద్ద ఆయన చంద్రబాబును చూసే ఈ కార్యక్రమాన్ని బ్రహ్మరథం పడుతున్నారు. అది కాక ఏ వార్డుకు పో, ఎక్కడన్నా పో, తెలుగుదేశం వాళ్ళు వచ్చినారంటే గుంపులు గుంపులుగా కూరి వాళ్ళ సమస్యలు గురించి చర్చిస్తున్నారు ప్రతి ఒక్కరు. ఇంకోటి గుత్తిది చెరువుది పెద్ద సమస్యగా ఉంది. దానికి కొందరు మంది చెరువు మీద ఆధారం పడి జీవనం సాధించుకునే వాళ్ళు కానీ, మత్స్య బ్రాహ్మణులు కానీ, మిగతా ఆయకట్టు వాళ్ళు కానీ చాలా మంది చెరువు సమస్య గురించి కూడా చాలా పట్ట పట్టించుకుంటున్నారు. వాళ్ళకి ఏదో ముడుపులు ముడుతున్నాయని చెరువు జోలికి పోకోకున్నారు మిగతా అధికార పార్టీ వాళ్ళు. ఇప్పుడైతే గుమ్మనూరు జయరామన్న గారు చెప్పినారు, వస్తానే నా మొదటి చర్య గుత్తి చెరువు మీదనే, నేను గుత్తి చెరువు మీద అది వాటర్ డంపింగ్ యార్డ్ చేస్తానని చెప్పినాడు. నీటి సమస్యని ఫస్ట్ తీర్చేదే నేను, గుత్తి అమ్మవారి సాక్షిగానే ఆయన చెప్పాడు. ఎక్కడన్నా పో, నేను ఫస్ట్ చేసేది ప్రజలకి అన్నం లేకపోయినా ఉండగలరు కానీ ఒక పూట నీళ్లు లేకపోతే ఉండలేరు. నీటి సమస్యని నేను ఖచ్చితంగా వదలకుండా నేను చేతనైనంత వరకు నేను చేస్తానని ప్రజల దగ్గరకు వచ్చి ప్రమాణం చేసి చెప్పినాడు ఆయన.
Audio Jungle.